Hello guys, welcome to my channel. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. And ఈ వ్లాగ్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, నేను బట్టలు మడత పెడుతున్నాను. అది ఎందుకో అది దాంట్లో కొంచెం స్పెషల్ ఉంది, చూపిస్తాను. బట్టలు మడత పెట్టేది కూడా చూపించాలనుకుంటారు కదా, చెప్తాను ఒక ఫన్నీ మూమెంట్. అండ్ ఎందుకంటే ముందు ఇక్కడ మా బాబు అయితే తింటున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి దోశ చికెన్ తింటున్నాడు. చిన్నోడైతే వాళ్ళ అన్న వైపు చూసి ఆడుతున్నాడు అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. నవ్వుతా ఉన్నాడు వాళ్ళ అన్న చూస్తా, వాళ్ళ అన్నని చూస్తా. హాయ్. చిన్నోడా, చిన్నోడా. మా అమ్మ అప్పుడు వీడియో తీసుకుంటాను, ఏం పని అనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. మా ఇంట్లో పర్పుల్ మయం అయిపోయింది అనమాట. ఎందుకంటే ఈ పావడా ఉంది కదా, 100 రూపాయలకి వస్తుందని తీసుకుంటే మొత్తం గుడ్డలన్నీ, వైట్ గుడ్డలన్నీ పర్పుల్ మయం చేసింది మా అమ్మ. మర్చిపోయి అది వేసింది వాషింగ్ మిషన్లో, అన్నీ పర్పుల్ కలర్ అయిపోయినాయి. ఇదండి, వైట్ కలర్ నైటీ పర్పుల్ అయిపోయింది. వైట్ కలర్ షర్ట్ మా పెద్దోంది పర్పుల్ అయిపోయింది. చిన్నోంది వైట్ అండ్ రెడ్ నిక్కరు పర్పుల్ అండ్ రెడ్ అయిపోయింది. అండ్ మా ఆయనది shirt, white shirt purple shirt అయిపోయింది. అన్నీ అయిపోయినాయి కలర్లు, కలర్లు అన్నీ పర్పుల్ మయం అయిపోయినాయి. ఇంత పని చేసింది మా అమ్మ. మా ఆయన వస్తే సాయంత్రం ఏమంటాడో ఏమో అని భయం వేస్తుంది నిజంగా చూపించాలంటే. అందులో అది కొత్త షర్టు, ఏమవుతుందో ఏమో. సాయంత్రం వీడియో తీసి పెడతాను మీకు ఒకసారి, సరేనా? రీల్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Okay, Bye.
నేను చెప్తా. Like and subscribe చేసుకుని మర్చిపోవద్దండి. కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Thank you. Thanks for watching.
ఎవరైనా కొత్తగా చూస్తుంటే like and subscribe please, my channel subscribe.
<laughs>